కాఫీ షాప్లో కాసేపు అలాగే ఏమీ మాట్లాడకుండా కూర్చుని ఉన్న అభయ్ వర్మని చూస్తూ ముందున్న కాఫీ కప్ ఎండిపోయినా కదిలే ప్రయత్నం చేయకపోవడంతో ఆమె లేచి నిల్చుని, మా అమ్మాయి ఎదురుచూస్తూ ఉంటుంది, నేను వెళ్ళాలి అని పొలైట్గా అంది సమీర. పిల్లల విషయంలో అభయ్ కన్సర్న్ చూపిస్తాడని తెలుసు. ఆ రోజు స్వీటీ కనిపించక తను కంగారు పడుతూ ఉంటే అభయ్ తనని వెతకడానికి వెళ్లటం సమీర మర్చిపోలేదు. సమీర చెప్పింది విని అభయ్ చైర్లో నుంచి లేచి ఆమె వెళ్లటానికి వీలుగా పక్కకి జరిగాడు. సమీరతో పాటు నడుస్తూ, హోటల్కే కదా, నేను అక్కడికే వెళ్తున్నాను, రండి నా కారులో వెళ్దాం అని ఆఫర్ చేశాడు. రానని చెప్పి తనతో అనవసరంగా ఆర్గ్యూ చేసే కన్నా లిఫ్ట్ తీసుకోవడమే మంచిదని సమీర మాట్లాడకుండా కారెక్కింది. మరి కాసేపటికి ఆ కార్ హోటల్ రాయల్ మౌంట్ ముందు ఆగింది. సమీర వెంటనే కారు దిగి తల పైకెత్తకుండా మెల్లగా thanks అని చెప్పి పరుగులాంటి నడకతో లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. లక్కీగా లిఫ్ట్ వెంటనే వచ్చింది. దాన్లో ఎక్కి టాప్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసింది. అభయ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుంది. సమీర లిఫ్ట్ దగ్గరికి వెళ్లే వరకు తన వంకే చూసినా అభయ్ ఆ తర్వాత తన ఆఫీస్ ఛాంబర్లోకి వెళ్లాడు. సమీరా, డాక్టర్ మీరా ఇద్దరి మధ్య కనెక్షన్ రాధిక. ఒకవేళ సమీరా, డాక్టర్ మీరా రిలేటివ్స్ అయ్యుంటారా? సమీరని అడగడమా, లేక రేపు డాక్టర్ మీరాని అడగడమా, లేదా కలిసే వరకు ఆగుదామా అని ఆలోచించాడు అభయ్. అతనికి రేపటి వరకు వెయిట్ చేయడమే మంచిది అనిపించింది. ఇందాక సమీరా మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయింది. ఆమె నన్ను కావాలనే అవాయిడ్ చేస్తోంది. మరీ తననిబ్బంది పెట్టకూడదు. I have to stay away అని అనుకున్నాడు. లిఫ్ట్లోకి పైకి వెళ్తుండగా రాధికకి కాల్ చేసింది సమీర. లైన్లోకి వచ్చింది Radhika. Madam, what a blast today అని గట్టిగా నవ్వింది. కెఫేలో జరిగిన హై డ్రామా తలుచుకుని సమీరకి కూడా నవ్వొచ్చింది. మేడం, ఒక సంగతి మాత్రం నాకు ష్యూర్గా అర్థమైంది అని ఆగింది రాధిక. అప్పటికి లిఫ్ట్ టాప్ ఫ్లోర్ వెళ్లి డోర్ ఓపెన్ అయ్యింది. సమీర బయటకు వచ్చి కారిడార్లో నిలబడింది. అది అది Abhay Varma sir likes you. అది విని సమీర బుగ్గలు కందిపోయాయి. షటప్, రిపోర్ట్ మీద ఫర్దర్ డెవలప్మెంట్ అని అంది సమీర. అభయ్ సార్ గురించేనా? అంతే చిలిపిగా అంది రాధిక. సమీర దానికి సమాధానం చెప్పకుండా నవ్వుతూ ఫోన్ పెట్టేసింది. ఒక పిల్లోడి తండ్రి అయి కూడా అభయ్ ఇందాక టీనేజ్ కుర్రాడిలా బిహేవ్ చేశాడు. ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేస్తూ కన్ఫ్యూజ్ చేస్తాడు. ఇంతకీ అతని వైఫ్ ఎక్కడుందో?
అని అనుకుంది సమీర. అభయ్ వైఫ్ అన్న ఆలోచన రావడంతో సమీరకు చేదు తిన్నట్టు అయ్యింది. ఇంతలో ఆమె సెల్కి ఒక మెసేజ్ పాస్ అయింది. అది డిటెక్టివ్ ఏజెంట్ వినోద్ నుంచి వచ్చింది. వెంటనే దాన్ని ఓపెన్ చేసి చదివింది సమీర. దాన్లో, బాబుని గోపాల్ ఎత్తుకు వెళ్లిన టాక్సీ ట్రేస్ అయింది. ఆ టాక్సీ డ్రైవర్ని కాంటాక్ట్ చేస్తున్నాం. డీటెయిల్స్ దొరకగానే అప్డేట్ చేస్తాను అని ఉంది. అది చదివి సమీరకి కొడుకు దొరికినంత సంతోషం కలిగింది. బాబు ఎలా ఉన్నాడో, ఎక్కడున్నాడో అని అనుకుంది సమీర. ఎక్కడ ఉన్నా తన బాబుని కనిపెడతాను అని సమీర నమ్మకం. ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండి ఉంటాడు అనేది ఆమె మనోధైర్యం. సమీర డోర్ బెల్ ప్రెస్ చేయగానే చెర్రీ డోర్ తీశాడు. వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చిన సమీర చెర్రీతో, స్వీటీ, నీకు బాగా నిద్రపడుతుందా అంటూ చెర్రీని మెడికల్ కిట్తో చెక్ చేసి ఏ ప్రాబ్లం లేకపోవడంతో ఊపిరి పీల్చుకుని చెర్రీని ఫుడ్ ఆర్డర్ చేయమని చెప్పి తన పనిలో పడిపోయింది. ఫుడ్ ఎలా ఆర్డర్ చేయాలో తెలియని చెర్రీ స్వీటీకి ఫోన్ చేసి అడిగి ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఫుడ్ రాగానే చెర్రీ, సమీరా తినడం స్టార్ట్ చేశారు. కామ్గా తింటున్న చెర్రీని చూసి అల్లరి తప్ప మరేం తెలియనట్టుండే స్వీటీ ఇంత కామ్గా ఉండటం సమీరకి చాలా అనుమానాలు రేకెత్తాయి. ఇవి ఎటు దారితీస్తాయి? స్వీటీ కాదు చెర్రీ అనే విషయం సమీరకి తెలుస్తుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.